Z B nine news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో, ఆర్థిక ప్రగతిలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న సింగరేణి సంస్థ సి అండ్ ఎండి బలరాం నాయక్ జన్మదినం సందర్భంగా మంగళవారం బలరామ బలగం ఆధ్వర్యంలో రామగుండం ప్రాంతంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ మేరకు బలరాం నాయక్ సోషల్ మీడియా రామగుండం కన్వీనర్ కడమండ శ్రీహరి ఆధ్వర్యంలో బీసీ గురుకుల బాలికల పాఠశాలలో సింగరేణి ఫారెస్ట్ DYGM కర్ణా నాయక్ చేతుల మీదుగా వాల్ మౌంట్ ఫ్యాన్లు బహూకరించారు. ఈ సందర్భంగా కడమండ శ్రీహరితో కలిసి కర్ణ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్తలు కొండ సురేష్, పోయిల రవి, రొడ్డ సంపత్, ఎరుకల అమ్రేష్, ఏనుగుల అనిల్ కుమార్, కనుకుంట్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సినిమా తీస్తాడు కానీ మాట మాట సంపత్ భాయ్, నువ్వు కూడా పట్టుకో.
రాష్ట్ర ఆర్థిక ప్రగతిలో, అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి సింగరేణి సంస్థ సిఎండి శ్రీ బలరాం నాయక్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు రాష్ట్రంలోని తన అభిమానులు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా బలరాం నాయక్ సోషల్ మీడియా రామగుండం కమిటీ తరఫున ఈరోజు గురుకుల పాఠశాలలోని విద్యార్థులకు ఫ్యాన్లు బహుకరించడం జరిగింది. అలాగే అన్నార్థులకు రెండు వందల మంది అన్నార్థులకు అన్నదానం వితరణగా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బలరాం నాయక్ గారి జీవితం ఎన్నో కష్ట నష్టాలతోటి, ఒడుగు ఒడిదుడుకులతోటి ఈరోజు ఈ స్థాయికి చేరుకున్నారు. వారి జీవితం ఈ సమాజంలో విద్యార్థులకు మార్గదర్శకంగా నిలుస్తుంది. వారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క పౌరుడు జీవితంలో అత్యున్నత స్థానాలకు ఎదుగుతూ అలాగే సమాజానికి ఎంతో కొంత సేవ చేయూత అందించాలని కోరుకుంటూ happy birthday Balaram sir.
Happy birthday Balaram sir. మీ ముందుకు మీకు దాతృత్వం చాటడానికి చేసినటువంటి శ్రీహరి గారు, ముందుగా గౌరవ Singareni chairman and managing director, Bharat tree man of Telangana Shri N Balaram సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. బలరాం సార్ అంటే ఈరోజు సింగరేణి సంస్థకు చైర్మన్గా మనం అందరికీ తెలుసు. ఇక్కడ మీలాంటి వాళ్లకు సింగరేణి సంస్థకు చైర్మన్ చాలా పెద్దవారు. దాదాపు నలభై వేల మంది ఉద్యోగులు, కాంట్రాక్ట్ లేబర్స్ ఒక ముప్పై వేల మంది, మొత్తం కలుపుకుంటే సుమారు ఒక డెబ్బై వేల మంది ఎంప్లాయ్మెంట్ తోటి ఉన్న సంస్థ, తెలంగాణలో అతిపెద్ద గవర్నమెంట్ సంస్థ సింగరేణి. దానికి అధినేత గౌరవ సీఎండి మన బలరాం సార్. బలరాం సార్ ఎక్కడి నుండి వచ్చారంటే మట్టిలో నుండి వచ్చారు. మట్టిలో మాణిక్యానికి నిలువెత్తు నిదర్శనం బలరాం సార్. Because ఈరోజు గురుకులాల్లో మీరు ఏ విధంగా విద్యాభ్యాసం చేస్తున్నారో దీనికంటే కఠినమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొని చాలా అట్టడుగు వరకు చిన్న చిన్న పల్లెటూరు ఒక తాండాలో పుట్టి, మహబూబ్ నగర్లో ఉన్నటువంటి తిరుమలగిరి దగ్గర ఉన్న ఒక చిన్న తాండాలో పుట్టి, దారులు లేవు, స్కూల్ వసతి లేదు, ఎడ్యుకేషన్ సిస్టమ్ అసలు అక్కడ ఏమీ లేని దగ్గర చిన్నగా స్కూల్ స్టార్ట్ చేసి, స్కూల్ అంటే వారి స్కూలింగ్ స్టార్ట్ చేసి కష్టపడుకుంటూ చిన్నతనం నుండి హాస్టల్లో ఉంటూ, ట్రైబల్ హాస్టల్స్లో ఉంటూ బాగా చదువుకోవాలనే కోరికతో, చదువే మనిషి యొక్క జీవితాన్ని మారుస్తుందనే ఒకే ఒక నానుడిని గట్టిగా నమ్మి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే అన్నారో, మీకు వెపన్ వేరే వెపన్ ఏది లేదు, చదువు అనేదే ఒక వెపన్. ఒక మనిషి జీవితంలో బాగుపడాలంటే, ఒక వ్యవస్థ బాగుపడాలంటే చదువే అని చెప్పేసి ఏదైతే ఉందో దానిని గట్టిగా నమ్మి ఈరోజు ఐఆర్ఎస్ అధికారిగా ఆ స్థానానికి వచ్చి ఈ పెద్ద సంస్థకు, సింగరేణి సంస్థకు అధినేతగా ఉన్నారు. వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారు స్వతహాగా వారు స్వతహాగా చెట్ల ప్రేమికులు. ట్రీ మ్యాన్ ఆఫ్ తెలంగాణ అనే బిరుదు కూడా వారికి వచ్చింది. వారు ఒక్కరే ఒక భారతదేశం, తెలంగాణ తెలంగాణయే కాదు, ఎంటైర్ భారతదేశంలో ఉన్నటువంటి సివిల్ సర్వెంట్స్ ఎవ్వరూ చేయని పని వారు చేశారు. ఏంటంటే స్వయంగా వారే మొక్కలు నాటుతారు. ఈ విధంగా సింగరేణిలో ఖాళీ స్థలాల్లో సుమారు ఒక నలభై ఖాళీ స్థలాల్లో వేల మొక్కలను నాటి ఇప్పటికీ సారు పంతొమ్మిది వేల ఏడు పంతొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మొక్కలు. సో ఈ రోజు కూడా మొక్కలు నాటి ఇరవై వేల పైచిలుకు మొక్కలు నాటేసి దాదాపు నలభై చిట్టడులను డెవలప్ చేశారు.
ఆ చిట్టడువులు ఈరోజు మనలాంటి ఈ టౌన్లో ఉన్న వాళ్లకు ఒక ఆక్సిజన్ హబ్గా తయారవడమే కాకుండా ఎన్నో జీవచరాలకు, పక్షులకు, కీటకాలకు, వీటన్నిటికీ ఆవాస కేంద్రాలకు ఏర్పడి అవి బ్రూడింగ్ చేసుకొని బ్రతికే ఆస్కారాన్ని కల్పిస్తుంది. అదేవిధంగా మనకు స్వచ్ఛమైన గాలి, వాతావరణం ఆ చెట్ల ద్వారా వచ్చే విధంగా కష్టపడుతున్నారు. జనరల్గా సివిల్ సర్వెంట్ అనేవారు ఇట్లాంటి కార్యక్రమాలు చేయరు. కేవలం వారి మనసు గొప్పది, వారి ఆలోచన గొప్పది కాబట్టి వారు చేశారు. వారే మన అందరికి స్ఫూర్తి. వారి నానుడి ఒకటే, ప్రతి అడుగు పచ్చదనం ఉండాలి, ఈ ప్రకృతి బాగుండాలి. ఇప్పుడు మనం కష్టపడుతుంటేనే, ఈ కష్టపడి మొక్కలు నాటితేనే నెక్స్ట్ వచ్చే జనరేషన్, మీ జనరేషన్, మీ తర్వాత వచ్చే జనరేషన్ స్వచ్ఛమైన గాలిని, స్వచ్ఛమైన వాతావరణాన్ని మీరు పొందగలరు. లేని సమ లేని లేనిచో మాలాంటి వాళ్ళు చెట్లు కాకుండా గ్రీనరీ డెవలప్ చేయకుంటే మీకు ఎటువంటి మంచి వాతావరణం దొరకదు. కావున మీరు కూడా మీ బాధ్యతగా ప్రతి ఒక్కరూ బలరాం సార్ చెప్పిన విధంగా ప్రతి అడుగు పచ్చదనం, మొక్కలను ప్రేమిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే నానుడితో ముందుకు సాగుతారని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.